Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
తెలుగు సినిమాకు కొత్త అర్థాన్నిచ్చిన మహానటుడు ఆయన. వెండితెరపై రాముడైనా కృష్ణుడైనా ఆయనే. హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా ఆయన ప్రతిభకు అడ్డే లేదు. ఆయనను చూసి సినీ రంగంలోకి అడుగుపెట్టిన వారు ఎంతో మంది. ఇక రాజకీయాలంటే ఇలా ఉంటాయా అని సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్పిన మహానాయకుడు కూడా ఆయనే. నాయకుడనేవాడు జనం మధ్యలో నుంచే వస్తాడని, అతడెవ్వరికీ అతీతుడు కాదని నిరూపించిన ప్రజల మనిషి. అంతటి మహానాయకుడికి కులాన్ని అంటగడుతున్నారు కొందరు. అంతటి ప్రజల మనిషిని కొందరికే పరిమితం చేయాలని కుట్ర పన్నుతున్నాయి కొన్ని శక్తులు. కోట్లాది మంది తెలుగు ప్రజల ఆత్మ గౌరవం, పేదవాడి గుండెల్లో దేవుడిలా గుడికట్టుకున్న గొప్పతనం ఆయన సొంతం. ఆయనే నందమూరి తారక రామారావు. ఆయన్ని కొందరికే పరిమితం చేయాలి అనే కుట్రలకు తెరతీశారు. ఇదే విషయాన్ని రవీంద్రనాథ్ ముత్తేవి గారు తన ఫేస్బుక్ పేజీలో రాసుకొచ్చారు. ఎన్టీఆర్ కు ఏ మాత్రం కులపిచ్చి ఉండేది కాదని ఉదాహరణలతో సహా నిరూపించారాయన. దానికి కొనసాగింపుగానే మేమీ స్టోరీని మీకందిస్తున్నాం. ముత్తేవి రవీంద్రనాథ్ గారు వాణిజ్య పన్నుల శాఖలో కీలక హోదాల్లో పనిచేశారు. ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. 2009లో వాణిజ్య పన్నుల అధికారిగా పదవి విరమణ చేసిన ఈయన తమ శాఖలో పలుమార్లు రాష్ట్ర, డివిజన్ స్థాయిలలో ఉత్తమ అధికారి అవార్డులు పొందారు. తెనాలికి చెందిన శ్రీ ముత్తేవి రవీంద్రనాథ్ బాల్యం నుంచి ప్రకృతి ప్రేమికులు. భాషలు, సాహిత్యం, చరిత్ర, తత్వశాస్త్రం, ప్రకృతి, పర్యావరణం, వైద్య వృక్షశాస్త్రం, పర్యాటక రంగం వీరికి అభిమాన పాత్రమైన అంశాలు. హేతు దృష్టితో, లోతైన పరిశీలనతో వీరు చేసే రచనలు అందరినీ ఆలోచింపచేస్తాయి. భిన్న విభిన్న అంశాలపై వీరు రాసే పలు వ్యాసాలు వివిధ దిన, వార, మాస పత్రికలలో తరచూ వస్తుంటాయి. దేవుడున్నాడా, మా కేరళ యాత్ర, మా కాశ్మీర యాత్ర, శ్రీకృష్ణ దేవరాయలు వంశమూలాలు లాంటి ఎన్నో రచనలు చేశారు ముత్తేవి గారు. ఈయన చేసిన ప్రతి రచన ఒక సంచలనమే. అన్నీ మంచి పేరు తెచ్చిపెట్టినవే. అందుకే ఆయన రాసిన ఒక వ్యాసం ఆధారంగా మేమీ స్టోరీని రాస్తున్నాం. రవీంద్రనాథ్ గారి అనుమతితోనే మేమీ ప్రయత్నం చేస్తున్నాం. ఇక ntr కమ్మ కులంలో జన్మించారు కాబట్టి కమ్మవారంతా ఆయనను దైవ సమానులుగా భావించవచ్చు. అంత మాత్రాన ఆయనకు కులాన్ని అంటగట్టడం ఎంతవరకు సమంజసం? ఎన్టీఆర్ కు ఉన్న కోట్లాది అభిమానుల్లో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఉన్నారు. ఎంతో మంది వారి పిల్లలకు రామారావు అని పేరు పెట్టుకుని తమ అభిమానాన్ని చాటుకున్నారు. అలాంటి వ్యక్తికి కులాన్ని అంటగడతారా? తెలుగు రాష్ట్రాల్లో బీసీల దేవుడు ntr. టీడీపీ అంటేనే బీసీల పార్టీ. ఇది ముమ్మాటికి నిజం. ఇటు తెలంగాణలో, అటు ఏపీలో ఎంతో మంది బీసీ నాయకులు టీడీపీ నుంచే పుట్టుకొచ్చారు. ఇప్పుడు అలాంటి నాయకులు ఏ పార్టీల్లో ఉన్నా సరే వారందరికీ ntr దేవుడి కంటే ఎక్కువే. అంతెందుకు, ప్రాణాలకు తెగించి పోరాడి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ కూడా ntr ను దేవుడిలాగే కొలుస్తారు. టీడీపీలోనే పుట్టి టీడీపీలోనే పెరిగి ntr దగ్గరే రాజకీయ ఓనమాలు నేర్చుకుని జనం మెచ్చిన నాయకుడిగా మారారు కేసీఆర్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే. ఆయనకు కూడా అన్నగారంటే ఎనలేని అభిమానం. ఈ మధ్యే హైదరాబాద్లో జరిగిన కమ్మ గ్లోబల్ సమ్మిట్లో మాట్లాడిన రేవంత్ ntr పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. నాయకత్వానికి ntr ఒక బ్రాండ్ క్రియేట్ చేశారని, ఆయన రాజకీయంగా ఎంతో మందికి అవకాశాలిచ్చారని అన్నారు. ఇక గతంలో మంత్రులుగా పనిచేసిన తలసాని శ్రీనివాస్ యాదవ్, మోత్కుపల్లి నరసింహులు, కడియం శ్రీహరి లాంటి నాయకులను ఒకసారి అడగండి, ntr కు కులపిచ్చి ఉందో లేదో చెబుతారు. ఆ నాయకులు సమాజంలోని బీసీ, ఎస్సీ వర్గాల నుంచి, నిరుపేద కుటుంబాల నుంచి ఎదిగిన నాయకులు. ఇక ఒకసారి ntr సినీ జీవితం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన సందర్భాన్ని గుర్తు చేసుకుందాం. టీడీపీని స్థాపించి 9 నెలల్లోనే సీఎం పీఠంపై కూర్చున్న క్షణాలను తలుచుకుందాం. సినీ రంగంలో ఆయన ఎవరికి అవకాశాలిచ్చారో కూడా ఓసారి చూద్దాం. అప్పట్లో ప్రభుత్వంలో కీలక పదవులను ఆయన కమ్మవారికే కట్టబెట్టారా, లేక ప్రతిభ ఆధారంగా కులాలకతీతంగా అందరినీ చేరదీశారా తెలుస్తుంది. ఎందుకంటే ntr లాంటి మహానాయకుడికి కులాన్ని అంటగడుతోంటే కడుపు మండిపోతోంది. అలాంటి వారికి సమాధానం చెప్పేందుకే మా ఈ ప్రయత్నమంతా. ntr సినిమాల్లో ఉండగా ఆయన ఎక్కువ సినిమాలకు సంగీతం చేసి పెట్టింది టీవీ రాజు. ఆయన ఒక క్షత్రియుడు. తెలంగాణకు చెందిన మహాకవి సి నారాయణ రెడ్డిని తెలుగు సినిమాకు పరిచయం చేసింది ntr. ఆయన గులేబకావళి సినిమాతో గేయ రచయితగా ప్రయాణం మొదలుపెట్టారు. అందుకే ntr అధికారంలోకి రాగానే సినారే ప్రతిభను గుర్తించి ఎన్నో పదవులను కట్టబెట్టారు. ఇక తనతో కలిసి రాజు పేద, జయసింహ, తెనాలి రామకృష్ణ వంటి కొన్ని సినిమాల్లో నటించిన డాక్టర్ కామరాజు నరసింహారావుని వైద్య ఆరోగ్య శాఖకు డైరెక్టర్గా నియమించారు ntr. కమ్మకులంలో ఉద్దండులైన ప్రభుత్వ డాక్టర్లు ఎందరో ఉన్నత స్థానాలలో ఉన్నా వారందరినీ కాదని ఆయన ఒక బ్రాహ్మణ డాక్టర్ అయిన నరసింహారావునే ఆ పదవికి ఎంపిక చేయడంలో ntr కులపిచ్చి మీకు కనిపించిందా? యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్స్ మొదలు వైద్య సంస్థల అధిపతుల వరకు అన్ని ప్రభుత్వ నియామకాలలో ఎంతటి పెద్దవారు సిఫారసులు చేసినా ప్రతిభకే పట్టం కట్టిన ntr ఎక్కడా? నియామకాలలో కులానికే మొదటి ప్రాధాన్యమిచ్చిన సోకాల్డ్ పార్టీలెక్కడా? ఇక తాను సీఎంగా బాధ్యతలు చేపట్టగానే టీటీడీ చైర్మన్ గా చిత్ర నిర్మాణ సంస్థ విజయ ప్రొడక్షన్స్ అధినేత బి నాగిరెడ్డిని నియమించారు. ఇక పార్టీ పరంగా టికెట్ల కేటాయింపులను చూసినా ఆయనకు కులపిచ్చుందో లేదో మీకు అర్థమవుతుంది. ఆయనకు వీరాభిమానులైనందున గుంటూరు నుంచి బుడేఖాన్, హైదరాబాద్ జంట నగరాల్లో శ్రీపతి రాజేశ్వర్, అల్లాడి రాజకుమార్ లాంటి వారికి టికెట్లిచ్చి గెలిపించారు. వారెవ్వరూ కమ్మ కులం వారు కాదే. ఇక నెల్లూరు జిల్లాకు చెందిన రమేష్ రెడ్డిని అడిగి చూడండి, ఎన్టీఆర్ కు కులపిచ్చుందో లేదో తెలుస్తుంది. నేటి తరం హీరోల అభిమాన సంఘాల్లో కూడా కులాలు చొచ్చుకుపోయాయి. ఎవరవునన్నా కాదన్నా ఇది నిజం. ఇక తాను సీఎంగా ఉండగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు మంత్రివర్గంలో చోటు కల్పించారు. జనాభా నిష్పత్తి ప్రకారం పదవులను కట్టబెట్టారు. తెలుగుదేశం పార్టీ పుట్టిన తరువాతే ఆంధ్రప్రదేశ్లో మహిళలకు రాజకీయ ప్రాధాన్యత పెరిగింది. అంతెందుకు, కమ్మ కులంలో ఎంతో గౌరవప్రదమైన స్థానంలో ఉన్న గోగినేని రంగనాయకులు ఉరఫ్ ఎన్జీ రంగాపై మైనారిటీ యువ నాయకుడు లాల్ జానా బాషాను పోటీకి నిలిపి గెలిపించుకున్న ఘనత ntr సొంతం. ఒక తెలుగు వ్యక్తి ప్రధాని కావడం తెలుగు ప్రజల అదృష్టంగా భావించి పివి నరసింహారావుకు పోటీగా ఎవ్వర్నీ నిలబెట్టకుండా ఏకగ్రీవంగా గెలిపించుకున్న చరిత్ర ntr సొంతం. అప్పుడు మీకు ఆయన కులపిచ్చి కనిపించలేదా? ntr సీఎంగా ఉండగా కమ్మ కులస్తులకే కేబినెట్ పదవులివ్వాలని ఎన్నో ఒత్తిళ్లొచ్చాయని చెబుతూ ఉంటారు. కానీ వాటిని ఆయన సున్నితంగా తిరస్కరించి జనాభా నిష్పత్తి ప్రకారం పదవుల పంపకం చేపట్టారు. అందుకే ఎంతో మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులు మంత్రులయ్యారు. తాను తొలిసారి సీఎంగా బాధ్యతలు చేపట్టాక ఒక్క మంత్రి మాత్రమే కమ్మ కులం నుంచి ఉన్నారు. మిగతా వారంతా ఇతర కులాల వారే. ఈ ఒక్క ఉదాహరణ చాలదా ntr గొప్పతనం తెలుసుకోవడానికి? 1989లో టీడీపీ ఓడిపోగానే మర్రి చెన్నారెడ్డి ఏర్పాటు చేసిన మంత్రివర్గాన్ని అంతకు ముందర ntr మంత్రివర్గ కూర్పుతో పోల్చి చూడండి. ఎవరికి కులపిచ్చుందో మీకే అర్థమవుతుంది. అడిగేదెవరని తన కేబినెట్ మొత్తాన్ని దాదాపుగా రెడ్లతో నింపేశారు చెన్నారెడ్డి. మంత్రివర్గంలో ఉండేందుకు అర్హుడైన ఒక్క దళితుడు దొరకలేదా ఆయనకి? ఇక ntr కన్న కలలను ప్రస్తుత టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నిజం చేస్తున్నారు. ఇప్పటికీ పార్టీలో అన్ని కులాల వారికి జనాభా నిష్పత్తి ప్రకారమే సీట్ల కేటాయింపు జరుగుతోంది. అంతెందుకు, 2024 ఎన్నికల్లో ఒక రకంగా సోషల్ ఇంజనీరింగ్ చేశారు చంద్రబాబు. బీసీల్లో కూడా రాజకీయంగా అవకాశాలు అందిపుచ్చుకోలేని కులాలను చేరదీశారు. వారికి సీట్లు కేటాయించారు. పార్టీ అద్భుత విజయానికి ఇది కూడా ఒక కారణమని విశ్లేషకులు చెబుతూ ఉంటారు. మంత్రివర్గ కూర్పులో కూడా ఇదే ఫార్ములాను ఫాలో అయ్యారు. కొత్త కులాలు, కొత్త నాయకులకు కేబినెట్లో చోటు కల్పించారు. సొంత కమ్యూనిటీ నుంచి ఎన్ని ఒత్తిళ్లొచ్చినా చంద్రబాబు వినరు అని, ఆయన ఎప్పుడూ పార్టీ లైన్ దాటరు అనే ప్రచారం కూడా ఒకటుంది. పార్టీ ఫస్ట్, మిగతావన్నీ నెక్స్ట్ అనేలా చంద్రబాబు పనిచేస్తారు. ఇక కులాలకు మతాలకు అతీతంగా నడుస్తున్న పార్టీ టీడీపీ. ఈ పార్టీని ప్రారంభించినప్పుడు ntr ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా అమలవుతోందిప్పుడు. అంతటి మహనీయుడిని పట్టుకుని కులం రంగు పూసే ప్రయత్నం చేస్తారా? ఇది ఎంతవరకు సమంజసం?
ఎవరెన్ని విమర్శలు చేసినా, ఎవరెన్ని కుట్రలు పన్నినా టీడీపీ ముమ్మాటికి బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. తెలుగు రాష్ట్రాల్లో బీసీలకు టీడీపీ ఇచ్చినంత ప్రాధాన్యం మరే ఇతర పార్టీ ఇవ్వలేదు అన్నది సుస్పష్టం. ఇదంతా ఆ మహానాయకుడు ntr చలవే.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.